హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పటిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలంతా కూడా ఆయా ప్రాంతాలలో మనకు ఈ యొక్క సడన్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉన్నందున రాష్ట్ర వ్యాప్తంగా అయితే రెడీ అయితే చేస్తున్నారన్నమాట. సో ఎక్కడెక్కడ ఈ యొక్క వాతావరణ పరిస్థితులను బట్టి మనకు భారీ వర్షాలు అనగా అత్యంత భారీ వర్షాలతో కూడిన మనకు ఈ యొక్క ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉందో, ఏ ఏ జిల్లాల వారికి ఈ యొక్క ప్రమాదం ఉందో వీడియోలో నేను మీకు కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వాతావరణానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వెదర్ నుంచి వచ్చినటువంటి అప్డేట్ని ఎప్పటికప్పుడు జెన్యున్గా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం మనకు తుఫానుగా బలపడి ఆ యొక్క తుఫానుగా ఇప్పుడు మనకు ఈ యొక్క భారీ వర్షాల నుంచి అత్యంత తీవ్రమైన భారీ వర్షాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్లయితే పడే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఈ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ యొక్క తుఫాన్ వచ్చేసి మనకు రేపు కరైకల్ మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశం అయితే ఉంటుంది. దీని ప్రభావంతో ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలలో భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే ప్రకటించిందండి. సో ఈ యొక్క తుఫాన్ అనేది తీరానికి దగ్గరయ్యకుంది గంటకు యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక కృష్ణాపట్నం, నిజాంపట్నం వద్ద మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికనైతే జారీ చేశారు. మిగిలినటువంటి పోర్టుల్లో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తుఫాన్ వచ్చేసి నైరుతి బంగాళాఖాతంలో అయితే మనకు ఏర్పడిందనమాట. సో ఈ యొక్క తుఫానికి నామకరణం వచ్చేసి ఫెంగల్గా అయితే చేశారనమాట. సో ఈ యొక్క తుఫాను ప్రస్తుతం వచ్చేసి పుదుచ్చేరికి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, అలాగే చెన్నైకి మూడు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని, దీని ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమలోని కొన్ని చోట్ల ఇవాళ రేపు అతి తీవ్ర భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఆకస్మిక వరదల పట్ల లోతుట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది రేపు అనగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు వాతావరణ శాఖ సంబంధించినటువంటి పూర్తి సమాచారం చూసుకుంటే ఈ నెల ముప్పై తారీఖు శనివారం రోజున మనకు రెండు వందల డెబ్బై కిలోమీటర్ల వేగంతో పుదుచ్చేరికి అయితే మనకు ఉంది కదా. సో ఇక్కడి నుంచి మనకు వచ్చేసి రేపు దక్షిణ కోస్తా రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా రేపు మధ్యాహ్నం పైన పుదుచ్చేరి దగ్గర అయితే మనకు చెన్నైలో ఉన్నటువంటి పుదుచ్చేరి కరైకల్ సమీపంలో మధ్యలో అయితే మనకు ఇది మనకు ఈ యొక్క తీవ్ర తుఫాన్ వచ్చేసి మనకు తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో కాబట్టి రైతులు కానీ ఎవరైనా సరే ఎక్కడైనా సరే మీరు జాగ్రత్త పడాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళొద్దు. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉన్నందున వాతావరణ శాఖ ఇచ్చినటువంటి హెచ్చరికల నేపథ్యంలో ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెడ్ అలర్ట్ జారీ చేసిన ప్రాంతాలు చూసుకుంటే మనకు నెల్లూరుకి అయితే రెడ్ అలర్ట్ ఇచ్చారండి, తిరుపతికి ఇచ్చారు. అలాగే మనకు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ యొక్క నాలుగు జిల్లాలకైతే మనకు భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు వాటితో కూడినటువంటి విశాఖపట్నం కావచ్చు, ఆ విజయవాడ ఆ ప్రాంతాల్లో కూడా మనకైతే వర్షాలు కురుస్తాయి. ఈ తుఫాను ప్రభావంతో తీరం దాటినా సరే రేపు మధ్యాహ్నం పైన ఇది తీరం దాటే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు గంటకు రెండు కిలోమీటర్ల వేగంతో మాత్రమే చిన్నగా వస్తుందన్నమాట. సో కాబట్టి మనకు రేపు తీరం దాటినప్పటికీ ఐదు రోజుల పాటు ఈ యొక్క వర్షాలు అయితే నమోదవుతాయని వాతావరణ శాఖ అయితే మనకు చెప్తుందన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు చెన్నై సహా తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని జిల్లాలలో ఆరెంజ్ అలర్ట్ అయితే కొనసాగుతుంది. సో మనకు తిరువూరు, నాగపట్నంలో విద్యా సంస్థలకు సెలవు కూడా ఇచ్చేసారన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మనకు ఎటువంటి ఈ యొక్క సెలవులు అయితే ఇవ్వలేదు, కానీ ముఖ్యంగా తమిళనాడులో అయితే ఇచ్చేసారన్నమాట. మనకు కొడక్కరై, నాగపట్నం బీచ్లో అయితే అలలు కూడా అయితే ఎగసిపడుతున్నట్లు ఈ యొక్క వాతావరణ శాఖలు అయితే అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే లో లోతట్టు ప్రాంతాలు ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. సో మీరు జా మీరు వీలున్నంత వరకు బయట అయితే వెళ్ళొద్దు. సో వర్షాలు కురిసేటప్పుడు చెట్ల కింద అయితే ఉండొద్దు. అలాగే మీరు కరెంటు స్తంభాల దగ్గర కూడా ఉండొద్దు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తుఫాన్ అనేది చాలా అంటే చాలా బీభత్సం సృష్టించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా కోస్తా తీర ప్రాంతాలపైన ఈ యొక్క తుఫాను ప్రభావం అయితే ఉండబోతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోస్తా తీర ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. వెదర్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.